నమస్తే అన్న, మీ పేరన్న?
నాంపల్లి శ్రీనివాస్.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారన్న?
బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నది. గతంలో ఇక్కడ దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి పనులతోటి, అలాగే దాన్ని కొనసాగించడానికి వారి సతీమణి మాగంటి సునీత గారిని నిలబెట్టిన కారణంగా ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అనేది 2 సంవత్సరాల నుంచి దాని యొక్క పరిపాలన అందరూ ప్రతి ఒక్కరు ప్రజలు గమనిస్తున్నారు. ఒక జూబ్లీహిల్స్ ప్రజలే కాకుండా యావత్ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నమ్మక ద్రోహం చేసిందని, ఆ ఉద్దేశంతో మళ్ళీ కాంగ్రెస్కి ఓటేస్తే ఇదే దోఖాబాజీ ఉంటుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు బీఆర్ఎస్కు సపోర్ట్ చేసి బీఆర్ఎస్ను గెలిపించాలని ఆలోచిస్తారు. అందరూ అదే చెప్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది కదా, అధికార పార్టీని కాదని బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలన్న?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఇక్కడ నిజమే, కానీ 2 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి ఏంటి, ఎంతవరకు చేసింది, ఎంతో 20% 50% చేసింది అంటే మిగతా చేస్తుంది అనే అభిమానం కొంత ఆలోచనతో ముందుకు పోతారు. కానీ ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. గతంలో ప్రభుత్వం చేసిన హామీలను కూడా తుంగలో దొక్కింది కాబట్టి వారికి పూర్తిగా నమ్మకం కోల్పోయింది. నమ్మకం కోల్పోయినప్పుడు గవర్నమెంట్ ఉన్నా కూడా లేకున్నా కూడా ఎలా ఓటేస్తామని ఆలోచనతోటి ఒకవేళ బీఆర్ఎస్కు కనుక ఓటేసి గెలిపిస్తే కాంగ్రెస్కు చెంపపెట్టేలా అవుతుంది. ఇక ముందు అయినా ఇక మిగతా 3 సంవత్సరాలలో ప్రజల దగ్గర పోవాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, కొత్త పథకాలు చేయాలని ఆలోచన వస్తున్న ఉద్దేశంతో జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్కు బొందబెట్టేసి బీఆర్ఎస్కు ఓటేస్తామని చూస్తున్నారు.
మరి ఎన్ని వేల ఓట్లతో గెలవబోతున్నారు?
అంటే ఎన్ని వేల ఓట్లు అంటే గతంలో వేసిన మెజార్టీ కంటే, గతంలో గెలిచిన మెజార్టీ కంటే ఎక్కువగా మెజార్టీ వచ్చే అవకాశం. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు చూడలేదు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు చూసారు కాబట్టి ఈ 2 సంవత్సరాల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లోటుపాట్లను చూసి దానికంటే ఎక్కువ మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుంది.
Okay, thank you అన్న.